హాయ్ అండి, welcome to Sai's kitchen. ఇప్పుడు మీకోసం పల్లీ చాట్ అయితే చేసి చూపిస్తానండి. ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు. మనం ట్రైన్లో ఇటువంటి దగ్గర చూస్తుంటామండి. ట్వంటీ రూపీస్ పెడితే కానీ మనకి చాట్ అనేది రాదండి, పల్లీ చాటు. అదే మనం ఇంట్లో చేసుకుంటే అంతమంది కూడా తినొచ్చు కదండి. అందుకోసం అయితే నేను పల్లీ చాట్ అయితే ఇప్పుడు చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే ఒక కప్పు పల్లీలను తీసుకున్నాను, వేరుశెనగ పలుకులండి. ఇవైతే ఒక కప్పు తీసేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ కుక్కర్ తీసేసుకొని ఇందులో ఒక కప్పు పల్లీలను వేసేసుకుందాం. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసి ఫోర్ విజల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి ఇవి. చూడండి, టూ కప్స్ అయితే వేసేసుకుందాం. ఇంకా మీరు ఎక్కువ చేసుకోవాలంటే టూ కప్స్ వరకు పల్లీలను వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం అండి. ఈ పల్లీలకు సరిపడా సాల్ట్ ఈ విధంగా వేసేసుకొని మూత పెట్టి ఒక ఫోర్ విజల్స్ వచ్చేంత వరకు ఇవైతే ఉడికించుకోవాలండి. చూద్దామండి పల్లీలు ఏ విధంగా ఉడికొచ్చాయో మనకి. ఫోర్ విజల్స్ ఉంచేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే ఉడకాలండి మనకి. ఫోర్ విజల్స్ ఉంచేసుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఫిల్టర్ చేసేసుకుందామండి. ఈ పల్లీలను వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం. చూడండి, ఒక వెడల్పాటి బేసిన్లో వేసేసుకున్నానండి. వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసే వేసుకున్నానండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకుందాం. ఇందులోనే సన్నగా తురుము పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. ఇందులో కొద్దిగా చిన్న ముక్క టమాటర్ అండి, సన్నగా తురుము పెట్టేసుకున్న టమాటరు, చిన్న ముక్క క్యారెట్ అండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే తురుము పెట్టేసుకున్న పర్వాలేదండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే తురిమేసుకోండి. కొద్దిగా వేసుకుంటానండి. ఇందులోని కీర అండి, కీర ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఇవి కూడా వేసుకుంటున్నాను. కీర స్కిప్ చేయకండి, బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇందులో కొద్దిగా కొత్తిమీర తురుమండి. ఇవన్నీ కూడా వేసేసుకొని, ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదండి, అందుకు కొద్దిగా వేసేసుకోండి. మీరు చూసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చిన్న ముక్క నిమ్మ ముక్క తీసేసుకొని రసం పిండేసుకోవాలండి. చూడండి, నేను హాఫ్ ముక్క తీసేసుకున్నాను, చిన్న సైజు. ఈ విధంగా రసం పిండేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకోవాలండి. అన్నీ కూడా సాల్ట్, కారం, ఇంకా ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు కలిపేసుకుందాం.
చూడండి, ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలండి. నేను వేసుకున్న కారం, సాల్ట్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయింది ఈ చాట్కి అయితే. ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కొద్ది కొద్దిగా ప్లేట్లో వేసేసుకొని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ విధంగా ఇస్తే సూపర్గా తింటారండి. వర్షం పడేటప్పుడైనా ఈవినింగ్ టైం అప్పుడైనా ఈ విధంగా చేసివ్వండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మనం బయట ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఇచ్చుకునే కంటే ఈ విధంగా మనం ఇంట్లో ఈజీగా చేసుకొని పెట్టవచ్చండి. ఇంట్లో అంతమంది కూడా తింటారు. ఇదైతే ఒక బౌల్లో వేసి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే పల్లీ చాట్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా. వర్షం పడేటప్పుడైనా చాయ్ టైంలో అయినా ఈ విధంగా చేసి పెట్టుకోండి, బాగుందండి టేస్ట్ అయితే. సేమ్ మనం బయట కొనేటట్టే ఉందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఇదైతే. ఈ విధంగా చాట్ని అయితే ఈజీగా చేసేసుకోండి. ఒక ఐదు పది నిమిషాల్లో మనం చేసుకోవచ్చండి ఈ పల్లీ చాట్ అయితే. ఈ విధంగా చేసేసుకోండి. చూసారా, ఈ విధంగా వస్తుందండి. మొత్తం వెజిటబుల్స్ ఇవన్నీ మనం వేసుకున్నాం కాబట్టి మంచిదండి. ఇది తినడానికి కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా చేసి పెట్టుకోండి పల్లీ చాట్ని అయితే. పల్లీ చాట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు అంతమందికి కూడా చాలా thanks అండి. ఓకే, బాయ్ అండి.